దసరా నవరాత్రులోపు ఈ తొమ్మిది వస్తువుల్లో ఏ ఒక్క వస్తువు మీ ఇంటికి తెచ్చుకున్నా మీకు ఏడు తరాలకి సరిపడా డబ్బు వస్తుంది. అలాగే ఈ వీడియో చూసే ముందు ఒక చిన్న కామెంట్ చేయండి. హిందూ పంచాంగం ప్రకారం ఈ ఏడాది అక్టోబర్ మూడవ తేదీ నుంచి దేవీ శరన్నవరాత్రులు ప్రారంభం అయి అక్టోబర్ పన్నెండున విజయదశమి రోజున ముగియనున్నాయి. హిందూ మతంలో దేవీ నవరాత్రి పండుగకు ప్రత్యేక ప్రాముఖ్యత ఉంది. ఈ పండుగ దుర్గాదేవికి అంకితం చేయబడింది. ఈ తొమ్మిది రోజుల్లో దుర్గామాతను తొమ్మిది ప్రత్యేక రూపాల్లో అలంకరించి పూజలు చేస్తారు. ఈ నవరాత్రులు అమ్మవారిని ఆరాధించడం వల్ల ప్రతి ఒక్కరి ఇంట్లో సుఖ సంతోషాలు, సౌభాగ్యాలు పెరుగుతాయని పండితులు చెబుతున్నారు. ఈ తొమ్మిది రోజులు భక్తులు ఉపవాసం ఉండి దేవాలయాలను సందర్శించి దుర్గాదేవికి ప్రత్యేక పూజలు చేస్తారు. దుర్గాష్టమి నవమి రోజున కన్య పూజ నిర్వహిస్తారు. దీనితో నవరాత్రి ఉత్సవాలు ముగుస్తాయి. మర్నాడు అంటే దశమి తిథి రోజున దసరాగా జరుపుకుంటారు. ఇది ఇలా ఉండగా నవరాత్రులు ప్రారంభం అయ్యేలోపు కొన్ని ముఖ్యమైన వస్తువులు కొనుగోలు చేసి మీ ఇంటికి తీసుకురావడం వల్ల దుర్గా అమ్మవారి ఆశీర్వాదంతో విపరీతమైన ధనలాభం లభిస్తుంది. అలాగే మీకు ఏడు తరాలకి సరిపడా డబ్బు లభిస్తుంది. కాబట్టి మీ ఇంటికున్న కష్టాలన్నీ తీరిపోయి సర్వ సౌఖ్యాలు లభించాలంటే ఈ దసరా వచ్చేలోపు మీ ఇంటికి ఎలాంటి వస్తువులు తెచ్చుకోవాలో ఇప్పుడు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఇప్పుడు మేము చెప్పబోయే వస్తువులు కనీసం ఒకటి లేదా రెండు వస్తువులనైనా సరే ఇంటికి తెచ్చుకోండి. దుర్గామాత చాలా సంతోషించి మీకు విపరీతమైన ధనలాభాన్ని చేకూరుస్తుంది. మరి ఆ వస్తువులు ఏమిటంటే, మొట్టమొదటిగా మీ ఇంటికి తెచ్చుకోవాల్సిన వస్తువు ఏమిటంటే తులసి మొక్క. తులసి మొక్కల లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. కాబట్టి ఈ నవరాత్రుల్లో ఒక తులసి మొక్కను తెచ్చుకుని మీ ఇంటి ఈశాన్య దిశలో పెట్టి నవరాత్రులు అంటే తొమ్మిది రోజుల పాటు తులసి మొక్క చుట్టూ మూడు ప్రదక్షిణలు చేస్తే మీ ఇంటికి అఖండ రాజయోగం లభిస్తుంది. ఈ సంవత్సరం అంతా దుర్గమ్మ ఆశీర్వాదం వల్ల మీ ఇంట్లో డబ్బు కష్టాలే ఉండవు. మీ కుటుంబం అంతా ఆయురారోగ్యాలతో అష్టాఐశ్వర్యాలతో జీవిస్తారు. కాబట్టి ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా మీ ఇంటికి తులసి మొక్కను తెచ్చుకోండి. నవరాత్రుల్లో కొత్త తులసి మొక్కను ఇంటికి తీసుకురావడం ద్వారా లక్ష్మీదేవి ప్రసన్నురాలు అవుతుందని చెబుతారు. తులసి మొక్కను క్రమం తప్పకుండా పూజించడం ద్వారా పూజించడం ద్వారా లక్ష్మీదేవి ఇంట్లో నివసిస్తుంది. ఆ ఇంట్లో ఆనందం, శాంతి, శ్రేయస్సు ఉంటాయి. ఇక రెండవ వస్తువు ఏమిటంటే ఈ ఈ నవరాత్రుల్లో అన్నింటికన్నా ముఖ్యంగా దుర్గాదేవి పటాన్ని తెచ్చుకొని మీ పూజ గదిలో పెట్టుకోండి. ఎందుకంటే ఈ నవరాత్రుల్లో తొమ్మిది రోజుల పాటు దుర్గాదేవి భూమిపైన సంచరిస్తూ ఉంటుంది. కాబట్టి ఈ సమయంలో దుర్గమ్మ తల్లి పటాన్ని తెచ్చుకుని మన పూజ గదిలో పెట్టుకుంటే అమ్మవారు మీ ఇంట్లో ఖచ్చితంగా కొలువై ఉంటుంది.
మీ కుటుంబం పైన అమ్మవారి ఆశీర్వాదం ఎల్లవేళలా ఉంటుంది. మీ ఇల్లంతా అష్ట ఐశ్వర్యాలతో నిండి ఉంటుంది. అలాగే ఈ నవరాత్రుల్లో ఆడవారు తమ పుట్టింటి నుంచి ఒక చీర జాకెట్ను పెట్టు పెట్టించుకోండి. ఇలా చేయడం వల్ల స్త్రీలకు దీర్ఘకాలిక సౌభాగ్యం లభిస్తుంది. మీ భర్త సంపద విపరీతంగా పెరిగిపోతుంది. మీ ఇంటి ఆదాయం బాగా పెరుగుతుంది. అలాగే ఈ నవరాత్రుల్లో స్త్రీలు తమ పుట్టింటి నుంచి బెల్లం తెచ్చుకోండి. ఇలా పుట్టింటి నుంచి బెల్లం తెచ్చుకుంటే వారసత్వపు ఆస్తి కలిసి వస్తుంది. మీ ఆస్తిపాస్తులు కూడా రెట్టింపు అవుతాయి. ఎవరి ఎవరైతే విపరీతమైన డబ్బు కష్టాలతో ఇబ్బంది పడుతున్నారో, అప్పుల సమస్యలతో బాధపడుతున్నారో అలాంటి వారు ఈ నవరాత్రుల్లో ఒక తామర పువ్వుని తెచ్చి మీ పూజ గదిలో ఉన్న లక్ష్మీదేవి పటానికి తామర పువ్వును పెట్టి పూజిస్తే మీ ఇంట్లో లక్ష్మీదేవి నాట్యం చేస్తుంది. ఆకస్మిక ధనలాభం కలుగుతుంది. మూడు నెలల్లోనే మీ డబ్బు కష్టాలన్నీ తీరిపోతాయి. అంతటి శక్తి తామర పువ్వు పుష్పానికి ఉంటుంది. ఎందుకంటే తామర పువ్వు అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. స్వస్తిక్ చిహ్నం చాలా శక్తివంతమైనది. కాబట్టి ఈ నవరాత్రులు వచ్చేలోపు మీ ఇంటి గుమ్మం గుమ్మం ముందు పసుపు లేదా గంధంతో స్వస్తిక్ చిహ్నాన్ని వేయండి. మీ ఇంటి ముందు స్వస్తిక్ గుర్తు ఉంటే ముక్కోటి దేవతలందరూ సంతోషించి మీ ఇంట్లో ఏ కష్టాలు లేకుండా మీ ఇంటిని రక్షి రక్షిస్తూ ఉంటారు. అలాగే మీ ఇంట్లో ఉన్న ప్రతికూల శక్తి తొలగిపోయి పాజిటివ్ ఎనర్జీ ప్రసా ప్రసారం అవుతుంది. అలాగే ఈ నవరాత్రుల్లో ఖచ్చితంగా పసుపు అలాగే కల్లుప్పును కొనండి. ఈ పసుపును మీరు చేసే పూజలో కూడా ఉపయోగించవచ్చు. ఇక మీ ఇంటి ఈశాన్యం దిశలో కొంచెం కల్లు ఉప్పును వేయండి. ఈ ఈశాన్యంలో కల్లు ఉప్పును వేయడం వల్ల మీ ఇంట్లో ఉన్న దరిద్ర దేవత వెళ్ళిపోతాయి. లక్ష్మీదేవి మీ ఇంట్లో అడుగు పెడుతుంది. దుర్గమ్మ తల్లికి ముఖ్యంగా అలంకరణ వస్తువులు అంటే చాలా ఇష్టం. ఈ నవరాత్రుల్లో మీరు ఇంట్లో పూజ చేసేటప్పుడు దుర్గాదేవి పటం ముందు అలంకరణ వస్తువులను పెట్టి పూజిస్తే దుర్గమ్మ తల్లి సంతోషపడి మీ ఇంటిపై వరాల జల్లులు కురిపిస్తుంది. అలంకరణ వస్తువులు అంటే గాజులు, పసుపు, కుంకుమ, కాటుక, ముక్కు పుడక ఇలాంటి అలంకరణ వస్తువులను తెచ్చి మీ పూజ గదిలో ఉన్న అమ్మవారి పటం ముందు పెడితే దుర్గాదేవి ప్రసన్నరావులవుతుందని, తద్వారా ఆ ఇంట్లో సుఖ సంతోషాలు, శ్రేయస్సు, ఐశ్వర్యం చేకూరుతాయని వేద పండితులు చెబుతున్నారు. ఈ నవరాత్రులు తొమ్మిది రోజుల పాటు మీరు స్నానం చేసేటప్పుడు నీటిలో కొంచెం పసుపు వేసుకుని స్నానం చేస్తే మీ జాతకంలో ధనరేఖ అలాగే భవిష్యత్తులో మీరు ధనవంతులయ్యే అవకాశం కూడా ఉంటుంది. మన హిందూ ధర్మంలో నెమలి ఈక చాలా పవిత్రమైనది. కాబట్టి మీ ఇంటికి రెండు నెమలి ఈకలను తెచ్చుకుని మీ పూజ గదిలో పెట్టుకోండి. ఈ నవరాత్రుల్లో ఇంట్లో పూజ చేసేటప్పుడు మీ పూజ గదిలో ఉన్న అమ్మవారి పటానికి నెమలి ఈకతో గాలి విసరండి.
ఈ నవరాత్రుల్లో ఎవరైతే ఇలా చేస్తారో అలాంటి ఇళ్లలో ఖచ్చితంగా దుర్గమ్మ కొలువై ఉంటుంది. మీ ఇల్లంతా సిరి సంపదలతో నిండి ఉంటుంది. ఈ నవరాత్రుల్లో తొమ్మిది రోజుల పాటు మీ పూజ గదిలో ఖచ్చితంగా లక్ష అక్షింతలను పెట్టుకోవాలి. పూజ గదిలో పెట్టిన అక్షింతలకు అత్యంత దైవశక్తి ఉంటుంది. కాబట్టి ఈ నవరాత్రులు ఇంట్లో పూజ చేసుకుని అక్షింతలను మీ తలపైన వేసుకుంటే అమ్మవారి అనుగ్రహం ఖచ్చితంగా లభిస్తుంది. అలాగే దుర్గమ్మ తల్లి ముఖ్యంగా నిమ్మకాయలు అంటే చాలా ఇష్టం. కాబట్టి ఈ నవరాత్రులు నిమ్మకాయలను అమ్మవారికి సమర్పిస్తే అమ్మవారి చల్లని చూపు మీ ఇంటిపై ఉంటుంది. అలాగే ఈ నవరాత్రుల్లో ఇంట్లో పూజ చేసేటప్పుడు మీ పూజ గదిలో ఒక నిమ్మకాయను పెట్టుకోండి. పూజ గదిలో నిమ్మకాయ ఉంటే మీరు చేసే పూజకు రెట్టింపు పుణ్య ఫలితం ఉంటుంది. అలాగే దసరా నవరాత్రుల్లో మొదటి రోజు పూజలో ఐదు నిమ్మకాయలను పెట్టి వాటిని ధూప దీపాలను చూపించి పూజ పూర్తయిన తర్వాత ఆ ఐదు నిమ్మకాయలను మీ ఇంటి గుమ్మం ముందు కట్టండి. ఇలా చేయడం వలన మీ ఇంటిపైన ఉన్న నరదృష్టి, నకారాత్మక శక్తులు తొలగిపోయి లక్ష్మీదేవి కటాక్షం కలుగుతుంది. అలాగే ఈ నవరాత్రుల్లో ముఖ్యంగా మీ ఇంటికి వెండి వస్తువును తెచ్చుకుంటే మీ ఇంటిపై లక్ష్మీదేవి అనుగ్రహం ఉంటుంది. వెండి అంటే లక్ష్మీదేవికి చిహ్నంగా భావిస్తారు. కాబట్టి ఈ నవరాత్రుల్లో ఏదైనా ఒక వెండి వస్తువును తెచ్చి మీ పూజ గదిలో పెట్టుకుంటే మీకు డబ్బుకు లోటు అనేది ఉండదు. సంపదకు దేవత అయిన లక్ష్మీదేవి ఈ నవరాత్రులు అంటే తొమ్మిది రోజుల పాటు వైకుంఠాన్ని వదిలి భూమిపైకి వస్తుందట. భక్తులు తనకు చేసే పూజలను వీక్షిస్తూ నైవేద్యాలను ఆరగిస్తూ భక్తులపై తన అనుగ్రహాన్ని చూపిస్తుంది. కాబట్టి మీ ఇంటిపై లక్ష్మీదేవి అనుగ్రహం ఉండాలంటే ఈ నవరాత్రుల్లో ఒక చిన్న లక్ష్మీదేవి విగ్రహాన్ని తెచ్చి మీ పూజ గదిలో పెట్టుకోండి. విగ్రహం తెచ్చుకునే తెచ్చుకోలేని వాళ్ళు లక్ష్మీదేవి చిత్రపటాన్ని తెచ్చుకోవచ్చు. నవరాత్రి సమయంలో లక్ష్మీదేవి విగ్రహాన్ని లేదా చిత్రాన్ని ఇంటికి తీసుకురావడం చాలా శుభప్రదంగా పరిగణించబడుతుంది. అయితే లక్ష్మీదేవి పద్మాసనం పైన కూర్చుని ఆమె చేతుల నుండి ధన ప్రవాహం కురిపిస్తున్నటువంటి చిత్రపటాన్ని లేదా విగ్రహాన్ని మాత్రమే ఇంటికి తెచ్చుకోవాలని గుర్తుంచుకోండి. మీ పూజ గదిలో లేదా పూజ స్థలంలో ఈ చిత్రాన్ని ఏర్పాటు చేసుకోండి. ఇలా చేయడం వల్ల మీ ఇంట్లో ఐశ్వర్యానికి లోటు ఉండదని పండితులు చెబుతున్నారు. గోమాతలో ముక్కోటి దేవతలు కొలువై ఉంటారు. కాబట్టి ఈ నవరాత్రుల్లో గోమాతకు ఆహారం తినిపిస్తే లక్ష్మీదేవికి పరమాన్నం తినిపించినంత పుణ్యం లభిస్తుందని శాస్త్రాలు చెబుతున్నాయి. ఈ నవరాత్రి సమయంలో ఇంట్లో నవగ్రహ యంత్రాన్ని ప్రతిష్ఠించడం వలన అన్ని గ్రహాలు శుభ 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 ప్రభావాన్ని కలిగి ఉంటాయి. తద్వారా ఆ ఇంట్లో ఎప్పుడు కూడా సుఖ సంతోషాలు, ఆనందం, శాంతి, శ్రేయస్సు నెలకొంటాయి. మత విశ్వాసాల ప్రకారం నవరాత్రుల సమయంలో దుర్గాదేవి భూమి మీదకు వస్తుంది. అందువల్ల ఈ సమయంలో అమ్మవారిని ప్రసన్నం చేసుకోవడానికి మీరు దుర్గా చాలీసను పఠించవచ్చు. నల్లని దుస్తులు ధరించి దుర్గామాతను పూజించకూడదు. ఎరుపు లేదా పసుపు రంగు దుస్తులు ధరించుకోవచ్చు.
మేము చెప్పిన వస్తువుల దసరా నవరాత్రులు వచ్చేలోపు ఏ ఒక్క వస్తువు మీ ఇంటికి తెచ్చుకున్నా దుర్గాదేవి అమ్మవారి ఆశీస్సులు మీ కుటుంబంపై ఎల్లవేళలా ఉంటాయి. అలాగే మీకు సుఖ సంతోషాలు, ఆనందం, శ్రేయస్సు, ఐశ్వర్యం లభిస్తాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి. ధన్యవాదములు.